రాజకీయాల్లో వ్యూహాలు ప్రతివ్యూహాలు ఎన్నో చూస్తుంటాము. ఇదంతా ఒకప్పటి మాట. కానీ ఇప్పుడు 2024 ఎన్నికలు వచ్చేసరికి పూర్తిగా వ్యూహానికే పద్మవ్యూహం జోడించేస్తే ఎలా ఉంటుంది? ఎస్, ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు అన్నీ కూడా చక్రం కూడా వేగంగానే తిరుగుతుందని చెప్పాలి. వ్యూహానికే పద్మవ్యూహం వేస్తూ ఎవరు ఊహించని స్థాయిలో రాజకీయం చేస్తున్నారు ఆంధ్ర రాజకీయ పాలకులు. తాజాగా andhra pradesh సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసిన మేనిఫెస్టో చూస్తేనే అర్థమవుతుంది ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉంటుంది, రాబోయే కాలంలో అధికారం వచ్చాక ప్రజలకు ఎంత మేలు జరుగుతుంది అనేది మాత్రం చాలా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కట్ చేస్తే 24 గంటల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే సిద్ధం సభలు ఆపేసి ఇక రిలాక్స్గా ఒక్క 24 గంటలు సైలెంట్గా ఉన్నాడో లేదో దద్దరిల్లేలా బాక్సాఫీస్ బద్దలయ్యే వార్తలతో జగన్ మళ్ళీ అడుగులు వేయబోతున్నారు. రేపటి నుంచి ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాక్షేత్రంలోకి మళ్ళీ రాబోతున్నారు. ఒక్కొక్క దగ్గర మూడు మూడు సభలు పెడుతూ నియోజకవర్గాల మాదిరిగా ఆయన దూకుడుతో ముందుకెళ్తారు. కట్ చేస్తే మేనిఫెస్టో ఈరోజు విడుదల చేశారు chandrababu, pawankalyan కూటమి సభ్యులు. నోరు తెరిచే పరిస్థితి కూడా ఎక్కడ ఛాన్స్ ఇవ్వకుండా జగన్ పద్మవ్యూహంతో చుట్టిపారేశాడు. నేను chandrababu ఏవేవో హామీలిచ్చి ఎగ్గొట్టనమ్మా, పిచ్చి మాటలు చెప్పి అబద్ధాలు మీ కంటి ముందుకు పెట్టనమ్మా, ఉన్నది చెబుతా, వాస్తవాలు మీ ముందు పెడతా, మీ ఇష్టం అంటూ జగన్ చెప్పడం దేశ చరిత్రలోనే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ పని చెయ్యలు, బహుశా చేస్తాడు అన్న నమ్మకం అయితే నాకు లేదు. మరి మీకుంటుంది వేరే విషయం. 40-50 ఏళ్ల నుంచి రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు కూడా ఇలా ప్రజల ముందుకొచ్చి నేను చెప్పింది చేస్తా, చెయ్యలేంది చెప్పను, అడ్డమైన హామీలు ఇవ్వను. chandrababu మాదిరిగా 2014లో ఈ ముగ్గురు కూటమిలు జతగట్టి ఏ ఒక్క హామీ ఈ పొద్దు దాకా తీర్చిన ఘనత కాదు వాళ్ళు. 2019లో నేను ఒక హామీలు ఇచ్చా, మేనిఫెస్టోని ఒక ఖురాన్లా ఒక బైబుల్లా పెద్ద దైవంతో పోల్చాను. ఆ మేనిఫెస్టో ప్రతి గడపకు పంపించాను. ఈరోజు ఎన్నికలకు 6 నెలల ఒక సంవత్సరం ముందే అదే మేనిఫెస్టో పట్టుకొని మా ఇంటికి మీ ఇంటికి ఎమ్మెల్యేలు వచ్చి అవ్వా ఇది వచ్చిందా అని అడిగే పరిస్థితుల్లో నా ప్రభుత్వం ఉందంటేనే వాల్యూ ఆఫ్ క్రెడిబిలిటీ ఏ రేంజ్లో తాను నిలబెట్టుకున్నాడో జగన్ చెప్పడం జరిగింది. పద్మవ్యూహం పద్మవ్యూహం అని ఎందుకు పదే పదే అనాల్సిన పరిస్థితి వస్తుందంటే రాజకీయ చదరంగంలో ప్రజల నాడి పట్టుకోవడం అంత ఆషామాషి విషయం కాదు. ప్రజల నాడి ప్రజల మనసులో కూడా మనం ముద్రలా పడిపోవడం అంటే అంతకు మించిన వ్యూహం ప్రతివ్యూహం మరొకటి ఉండదు. అందులో జగన్ ప్రతిరోజు ప్రతి నిత్యం ప్రజల పట్ల తాను చూపిస్తున్న ప్రేమ, తను చూపిస్తున్న అభిమానం, తను చూపిస్తున్న అడుగులు, తను చూపిస్తున్న అన్వేషణ వెరసి తాను తీసుకుంటున్న నిర్ణయాలు జగన్కోయే కాదు, దేశవ్యాప్తంగా ఏ ఇతర రాష్ట్రాల్లో ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా ఇప్పటిదాకా తీసుకోలేడు, తీసుకోబోడు కూడా.
ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి బస్సు యాత్రలో చేస్తే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలు ముద్దాడే పరిస్థితి ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉండదు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయి పట్టుకొని సమస్య చెప్పే తట్టు కంఫర్టబుల్ జోన్ ఏ ప్రజలకు ఇవ్వరు, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చెయ్యడు. కానీ వెరాజ్ జగన్మోహన్ రెడ్డి గారు వీటికి భిన్నంగా తన పాదయాత్ర అయినైతేనేమి, గతంలో తాను మేమంతా సిద్ధమంటూ నేడు ఈ మధ్య చేసిన మీటింగ్లు అయితేనేమి, రోడ్ షోలు అయితేనేమి, ఏదైనా ప్రజల మధ్యలో నడిచాడు, ప్రజల్లో నిలబడ్డాడు. jagan ఈరోజు మేనిఫెస్టోతో ఒక మంచి వ్యూహంలో భాగంగా డబ్బు ఆర్థికంగా పెంచుకునేందుకు వీలుగా ఈ ఇయర్ కేవలం కొనసాగింపుకు ఎక్కువ పీట వేస్తూ అభివృద్ధిపై ఫోకస్ పెడుతూ ఉన్న దాంట్లో కాస్తో కూస్తో పెంచుకుంటూ ముందుకెళ్ళాడు. దేశవ్యాప్తంగా టీవీలకు అతుక్కపోయి కూర్చొని jagan ఏం చెప్తున్నాడో విన్నారు, jagan చెప్పింది చేస్తున్నారు. 24 గంటల్లోనే, కేవలం 24 గంటల్లోనే jagan ఏ స్థాయిలో వైరల్ అవుతుంది రాష్ట్ర వ్యాప్తంగా అంటే దేశంలో ఇతర ఇతర తెలుగోడు కూడా ఈరోజు jagan మేనిఫెస్టో గురించి మాట్లాడుతున్నాడంటే ఇది కాదా క్రెడిబిలిటీ అంటే, ఇది కాదా విలువలు విశ్వసనీయతకు ఒక మారుపేరుగా నిలబడ్డామంటే, ఇది కాకపోతే మరి ఇంకొకటి ఏమిటి? రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడమే కష్టం ఈ రోజుల్లో. అలాంటిది 99% హామీలను నిలబెట్టుకొని కాస్త కూస్తో 1.5% అటు ఇటుగా కొన్ని కొన్ని అటు ఇటు అవుతుంటాయి. వాటిని కూడా jagan దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈసారి అసలు ఇంకోసారి 99 కాదు, నెక్స్ట్ 2029కి వచ్చి నిలబడ్డప్పుడు 100కు 100% హామీలు అమలు చేశాననే తట్టే నిలబడాలి. చెప్పనివి చేస్తా, చెయ్యనివి చెప్తా. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలు కూడా తను ఏదో మేనిఫెస్టోలో పెట్టింది కాదు దిశ యాప్, తను ఏదో మేనిఫెస్టోలో పెట్టింది కాదు నేస్తం, ఇలా అనేక పథకాలు అలా అనేక స్కీములు కూడా చెప్పంది కూడా చేయడం జరిగింది ఆ పరిస్థితులకు తగ్గట్టుగా. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి jagan అదే అంటున్నాడు, ఏదైనా నా పరిధిలోకి పేదవాడి బతుకును మార్చే స్కోప్ ఉన్నది ఏదొచ్చినా దాన్ని చేస్తాను, పరిధిలో ఏది అయినా సరే ఏదైనా అన్వేషిస్తానంటున్నాడు. ఇక్కడ జగన్కు చేయకూడదామా? రాష్ట్రంలో ఇక రాబోయే కొద్ది రోజుల్లో ఉన్న ఎన్నికలకు chandrababu కు చేయకూడదామా? ఎందుకు చేయకూడుతున్నాము? ఈ ఒక వ్యక్తికి వెళ్ళి ఓటేసేటప్పుడు ఒక్క క్షణం ఆలోచించండి, ఈ వ్యక్తికి సరైన వాడా కాదా, వీడి వెనకాల ఉన్న పెద్ద వ్యక్తి నీతివంతుడా నిజాయితీవంతుడా కాదా అన్నది మాత్రం కూడా ఆలోచన చేస్తూ ఓటేస్తే తప్పక మన జీవితాలు ఈ రోజు కాకపోయినా 5-10 ఏళ్లలో మొత్తం పూర్తిగా మారే అవకాశం ఆస్కారం ఉంటుంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.